మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V Sircilla. ఉమ్మడి కరీంనగర్ జిల్లా అనగానే కళలకు కళాకారులకు నిలయం. అలాంటిది కొత్తగా ఏర్పడ్డ రాజన్న సిరిసిల్ల జిల్లాలో క్రీడలలో రాణిస్తున్న ఒక అలుపెరగని అమ్మను చూడబోతున్నాం మనం ఇప్పుడు. అమ్మ వయసు సుమారుగా డెబ్బై ఒక్క సంవత్సరాలు ఉంటుంది. ఈ అమ్మ జాతీయ అంతర్జాతీయ స్థాయిలలో కొన్ని వేల బహుమతులు సాధించింది ఇప్పటి వరకు. అలాంటిది ఈ అమ్మ చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎన్నో క్రీడలు నేర్పిస్తూ ఉన్నది. ఈ అమ్మ క్రీడలలో కరాటే కానివ్వండి, జూడో, అలాగే రన్నింగ్ పోటీలు కానివ్వండి, ఖోఖో, కబడ్డీ, జావెలిన్ త్రో ఇలాంటి పోటీలలో ఎన్నో బహుమతులు సాధించింది. ఆమె కథ ఏంటో మనం తెలుసుకుందాం. ఆ మహిళ ఎవరో కాదండి, ఈ అమ్మే Ramanujamma. అమ్మ నమస్కారం. అమ్మ, ఏంటి ఇంటికి మీరు సాధించిన పథకాలే అన్ని తోరణాల్లో మాకు కనిపిస్తా ఉన్నాయి.
సరే, ఇంతకుముందు యువతకు కొంత ట్రైనింగ్ ఇచ్చాను. వాళ్ళందరూ నేను ఒకదాన్ని ఎంకరేజింగ్ లేక ఉండాలంటే నేను ఒకదాన్ని ముందుకోడు కాకుండా మన యువత మన పిల్లలు కూడా ముందుకెళ్తే బాగుంటుందని కొంత క్లాస్ ఇచ్చాను. అందుకే అక్కడ కట్టించాను అనమాట.
ఓకే అమ్మ, సంతోషం. మీరు వెయ్యి పథకాలు సాధించారు అని చెప్తున్నారు. వెయ్యి బహుమతుల వనితమ్మ అని చెప్పి ఇక్కడ మనకు ఎవరిని అడిగినా మీ గురించి చాలా చెప్తున్నారు. ఇలాంటి బహుమతులు మీరు సాధించడానికి గల కారణాలు ఏంటి? మీకు ఎప్పటి నుండి ఇలాంటి స్ఫూర్తి తీసుకున్నారు? చిన్నప్పటి నుండే క్రీడలలో మీకు ఇంట్రెస్ట్ ఉన్నదా?
అది నేను చిన్నప్పటి నుండి నేను ఛాంపియన్ అండి. అప్పుడు ఛాంపియన్ అంటే మాకు తెలియదు, మా అమ్మ నాన్న కూడా ఎక్కువ చదువుకోలేదు. ఛాంపియన్ అంటే కూడా బహుమతులను తెచ్చి అక్కడ వేసేద్దాం. అన్నిట్లలో కూడా స్కూల్లో కూడా క్యారం దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా పదమూడు స్కూళ్ళ మీద గెలిచైనా కూడా మేము పెద్ద పెరిగినాక కూడా అన్నిట్లలో ఆటలలో హండ్రెడ్ పర్సెంట్లీ ఫస్ట్ వచ్చుడే మనకు అప్పుడు చిన్నప్పటి నుండి అలవాటు. టోర్నమెంట్స్ అయినా కూడా నా పేరు తీసుకొని పెడుతురు అనమాట. ప్రతి ఆటలో స్కిప్పింగ్ కావచ్చు, క్యారమే కావచ్చు, అన్ని టెన్నికైట్ ఏదైనా కూడా ఫస్ట్ వచ్చి అసలు ఒక పేరు నిలబెడుతుంది మా స్కూలుది.
అసలు ఏడు పదుల వయసులో ఇన్ని బహుమతులు మీరు సాధించారంటే మాకు ఆశ్చర్యం వేస్తుంది. కొన్ని వేల పథకాలు సాధించారు కదా. అమ్మ మాటల్లోనే మనం తెలుసుకుందాం. అమ్మ, మీ పేరు చెప్పండి.
నా పేరు తమటం Ramanujamma. నేను సిరిసిల్ల నివాసిని. అయితే ఇక్కడ ఒక ఆరోగ్యం ఆనందం కొరకు నాకు కొన్ని పనులు ఉండి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ రెంట్కుంటున్నా. ఈ ఇల్లు కూడా నాది కాదు. కాకపోతే చాలా ఆనందంగా, ఎంతున్నా ఆనందంగా బ్రతకడం నేర్చుకోవాలని నాకు ఆరాటం కనుక నేను చాలా సంతోషంగా ఏముందా లేదా అనేది కాకుండా మనిషి మనస్సు ఆనందం ఉంటే శరీరం ఆరోగ్యంగా ఉంటుందని నేను ఇక్కడ సెటిల్ అయిపోయినా అని చెప్తున్నాను.
అసలు వెయ్యి పతకాల వనితమ్మ అని మీకు పేరు ఎలా వచ్చింది? ఇక్కడ ఎవరిని అడిగినా కూడా వెయ్యి పతకాల వనితమ్మ. మరి ఈ అమ్మని చూస్తేనేమో వయస్సు సుమారుగా డెబ్బై ఒక్క సంవత్సరాలు ఉంటుంది, వృద్ధ మహిళ అండి. అసలు మనం వయసు పరంగా చూస్తే ఈ అమ్మ ఇన్ని పతకాలు సాధించిందా అని మనకు ఆశ్చర్యం వేస్తుంది. ఒక పతకం మనం సాధించాలంటేనే చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉన్న ఇలాంటి రోజులలో ఈ వయసులో ఇన్ని వేల పతకాలు సాధించింది అంటే ఆశ్చర్యం వేస్తుంది. అమ్మ, మరి ఇన్ని పతకాలు సాధించావు కదా, నీకు ఎలా అనిపిస్తుంది?
నిజంగా కూడా నాకు చాలా ఆనందం అవుతుంది. గర్వం అనేది లేకుండా, అంటే మనసులో గర్వం ఉన్నా యువతల ఏ మాత్రం అసలు అలాంటిది లేకుండా అణిగి మణిగి ఉండడం. ఎన్ని సాధించిన మనిషి అణిగి మణిగి ఉండాలి కాబట్టి, అదే అలంకరణ కాబట్టి ఆ రూట్లో నేను ఉంటాను. అందుకే నాకు ఎన్ని సాధించిన అంటే మా అమ్మ నాన్న దీవెనలు నాకు చాలా ఉన్నాయి. మా వారి సహాయం కూడా చాలా ఉంటుండే. తర్వాత మా పిల్లలు అయినా నాకు చాలా ఎంకరేజింగ్ ఇచ్చారు. నేను వందల మెడల్స్ కాదు, వందల మెడల్స్ పోగా వెయ్యి బహుమతుల వనితగా ఎంతో ప్రసిద్ధి చెంది పేపర్ కటింగ్లు కూడా ఉన్నాయి. ఎందుకంటే నేను అన్నిట్లలో ఒక రన్నింగే కాదు, షార్ట్ పుట్, జావలిన్, క్యారం ఏది ఆడినా ఫస్ట్ నాదే బహుమతి. ఈవెన్ టీవీ ప్రోగ్రాంలు వచ్చినా కూడా నాకే వెయ్యి రూపాయల సిరిసిల్ల మొత్తంలో వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అందుకంటే ఆ విజయం దేవుడు నాకు అంటే నా మనసు అలా ఎంకరేజింగ్ ఉంటుంది. మీరు ముఖ్యంగా డెబ్బై ఒకటి అన్నారు, నాకు టెన్ ఇయర్సే అని నేను అనుకుంటున్నా. పదహారు కూడా కాదు, ఇంతకుముందు పదహారు అన్నారు, ఇప్పుడు టెన్ ఇయర్సే. ఎందుకు అంటే మనస్సును ఆనందంగా ఉంచగలిగితే వయస్సు తగ్గుతుంది. అందుకని యోగా, కరాటే, ప్రతి ఆటలు గోల్డ్ కాదు, ఇంటర్నేషనల్. నేను మొన్న మలేషియాకు వెళ్ళి సెప్టెంబర్లో ఇంటర్నేషనల్ రన్నింగు, ఇంటర్నేషనల్ కరాటే రెండిట్లో గోల్డ్ సాధించాను. అంటే ఎందుకు వయస్సు అడ్డం కాదు, మనిషి ఆనందంగా బ్రతకగలిగితే ఎన్నున్నా కూడా, కోటి ఉన్నా కూడా ఆనందంగా ఉండలేనప్పుడు ఏం చేసినా కూడా అది నిద్ర రాదు. అలాంటిది నాకు ఇట్లా పడుకుంటేనే నిద్ర, తింటేనే అరగడం, ప్రతిదీ ఆనందం, ఆరోగ్యం.
అమ్మ, ఇంత ఫిట్గా ఉండడానికి మీరు ఎలాంటి ఆహారం తీసుకుంటున్నారు? మీ నియమాలు ఏంటి ఒకసారి చెప్పండి.
అంటే తిన్నది అరుగుతుంది కాబట్టి, పడ్డది అరుగుతుంది కాబట్టి, ఇది లిమిట్ అని లేకుండా ప్రతిదీ తినగలిగే శక్తి నాకు యోగా, కరాటే, తర్వాత ఈ మొత్తం బాడీ బిల్డర్ లాగా అన్నీ చేస్తా కాబట్టి కంపల్సరీ ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ లేకుండా, యోగా లేకుండా, ఈ కరాటే కట్స్ లేకుండా అన్నమే తినా నేను. ఎందుకు అది బాడీని, యోగా మీన్స్ శరీరాన్ని లోపల గాలి నింపి మనిషిని అల్క చేస్తుంది. కరాటే ఒక ఫిట్నెస్, వండర్ఫుల్ ఫిట్నెస్ ఇస్తుంది. అట్లనే మొత్తం ఈ వ్యాయామం కానీ ఏది కానీ ఎక్సర్సైజ్లు అన్నీ కూడా మన శరీరాన్ని ఫిల్టర్ చేస్తాయి కాబట్టి అవన్నీ చేస్తూ ఉంటే ఏం తింటున్నామా ఏం లేదా అనేది కాకుండా ప్రతిదీను అదైనా అరుగుతుంది, వెంటనే పెయిన్ పడుతుంది. నిద్ర కూడా సూపర్ నిద్ర వస్తుందండి నాకు. ఎన్నిసార్లైనా లేవండి, రాత్రి మళ్ళీ ట్యాబ్లెట్ వేసుకున్న వాళ్ళకంటే ఎక్కువ నిద్ర పోగలుగుతాను నేను. ఇరవై నాలుగు సార్లు లేచినా మళ్ళీ పడుకుంటే నిద్ర పట్టడం.
అమ్మ, ఇప్పుడు మీకు ఏమైనా బహుమతులు ఇప్పటి వరకు ఏమైనా వచ్చాయా?
నాకు చాలా అవార్డ్స్ వచ్చాయండి. అయితే ఫస్ట్ నేను బాడీ డొనేట్ చేశాను, బ్లడ్ డొనేట్ చేశాను, ప్లస్ పిల్లలందరు వేల మందికి కరాటే, యోగా అన్ని ఫ్రీగా నేర్పాను. కాక ఇంకా వయోశ్రేష్ఠ సమ్మాన్ అవార్డు గ్రహీత అంటే వందల మందికి యాత్రలు చూపెట్టాను. తక్కువ రేట్లో రెండు వేలు ఇచ్చిన కాశీ యాత్ర మొత్తం పదకొండు రోజుల యాత్ర తిప్పి చూపెట్టాను. అట్లనే శ్రీవారి సేవకు కూడా వంద మందిని తీసుకుపోయి వాళ్ళకు కూడా సేవ చేయించాను. అట్లా ఎన్నో ప్రోగ్రాంలు, ఎన్నో సేవల వల్ల నాకు మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా మొత్తంలో వయోశ్రేష్ఠ సమ్మాన అవార్డు గ్రహీత నేను ఒక్కదాన్నే అండి. అంటే ఇది ఒక నాకు ఒకంత ఎంతో ఆనందాన్ని ఇస్తున్నది. నాకు టానిక్ అవసరం లేదండి. ప్రతి విషయంలో ఆనందాన్ని అనుభవించడం నేర్చుకుంటే అనారోగ్యం రాదు, బీపీ రాదు, షుగర్ రాదు. ఎందుకంటే ఉన్న దాంట్లో సంబరపడడం నేర్చుకుంటలేదు, దాంతో చాలా ప్రాబ్లమ్స్. అందుకని నేను మాత్రం చాలా ప్రతి విషయంలో ఆనందాన్ని అనుభవించడమే నేర్చుకున్నా అండి. అందుకే నేను వన్ ట్యాబ్లెట్ లేని జీవితాన్ని గడుపుతున్నా సార్. ఇప్పటికైనా కూడా ఒక్క ట్యాబ్లెట్ లేకుండా బీపీ, షుగర్ ఏమీ లేవు నాకు. చాలా ఆరోగ్యం ఉన్నా, చాలా మంచి నిద్ర, చాలా తిన్నది అరగడం, ప్రతి విషయంలో ఆ గాడ్ గిఫ్ట్ నాకు ఇచ్చింది. అది వట్టి విషయం కాదు.
అసలు అమ్మ, మీరు ఎక్కడ పుట్టారు, ఎప్పుడు పుట్టారు, మీ తల్లిదండ్రులు ఇట్లా ఎవరు, అలాగే మీ బాల్యం ఎలా గడిచింది, ఒకసారి మీ మాటల్లోనే తెలుసుకుందాం.
తప్పకుండా సార్. మా అమ్మ అనసూయమ్మ, మా నాన్నగారు సూర్యనారాయణ స్వామి, మేము అయ్యగారులం. ఆయన కూడా వేద పండితులుండే. అట్లనే మా నాన్నగారి ద్వారానే మాకు చాలా చాలా భక్తి అన్నీ జరిగినాయి. అయితే నేను పంతొమ్మిది వందల యాభై మూడులో పుట్టాను. ఇక్కడనే మా స్కూలు అంతా సిరిసిల్లనే, నా బర్త్ సిరిసిల్లనే, నా మ్యారేజ్ కూడా సిరిసిల్లనే, మేము ఇక్కడే సిరిసిల్లనే సెటిల్ అయ్యాము. అయితే నేను ఇక్కడనే స్కూల్లో మన ఇప్పుడున్న గర్ల్స్ హై స్కూల్నే నేను టెన్త్ వరకు, మాదే ఫస్ట్ బ్యాచ్ అనమాట. సిక్స్టీ నైన్లనే అది ఓపెనింగ్ అయింది. మా ఫస్ట్ బ్యాచ్ టెన్త్ వెళ్ళింది. అందుకే అప్పుడు తెలంగాణ మూమెంట్లో కూడా మేము ఫస్ట్ వచ్చాము. అయితే చదువులో కూడా నేను చాలా బాగుండేటిని. కానీ కాకపోతే మాకు సిక్స్టీ నైన్లో మ్యారేజ్ అయింది. మా వారు హెల్త్ సూపర్వైజర్గా రిటైర్ అయ్యారు. అయితే మా వారు నేను సూపర్, మాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళు కూడా చాలా బాగున్నారు. మా కోడళ్ళు కూడా చాలా బాగున్నారు. మా అమ్మ మా నాన్న తిరునగరి సూర్యనారాయణ స్వామి, తిరునగరి అనసూయమ్మ మా అమ్మ నాన్న. మాకు ఒక అన్నయ్య విష్ణు చిత్తస్వామి, వదిన కళ్యాణి, మా తమ్ముడు లక్ష్మణస్వామి, కుసుమకుమారి మా తమ్ముడు మరదలు, మేము ముగ్గురం అండి. అయితే మాకు ఇద్దరు సంతానం. మాకు సిక్స్టీ నైన్లో అంటే నేను సిరిసిల్లనే చదివాను. సిరిసిల్ల స్కూలు గర్ల్స్ హై స్కూల్నే నేను టెన్త్, మాదే ఫస్ట్ బ్యాచ్ కాబట్టి మాది సిక్స్టీ నైన్లో నేను టెన్త్ రాశాను. సిక్స్టీ నైన్లోనే అది ఓపెన్ అయింది. అయితే మాకు సిక్స్టీ నైన్లో మ్యారేజ్ అయిందండి. మా వారు భాష్యకారులని. మా వారు హెల్త్ సూపర్వైజర్గా రిటైర్ అయ్యారు. అయితే మా పిల్లలు ఇద్దరు, మాకు మాకు ఇద్దరు పిల్లలు. మేము చక్కటి సంతానం, చక్కటి సంసారం, హాయి గడిచింది. కాకపోతే కష్టాలు అనేటివి ఎవరికైనా ఉన్నాయి. కాకపోతే నేను కష్టం ఎప్పుడు చూడలేదు కనుక బీపీ ఇప్పటి వరకు రాలేదు, షుగర్ ఇప్పటి వరకు రాలేదు. అందుకని నవ్వుతూ కష్టాలను కూడా స్వీకరించినట్టయితే ప్రతి వాళ్ళం ఆరోగ్యంగా ఆనందంగా ఉండొచ్చు అనుకుంటున్నాను.
అంటే అమ్మ, ఇప్పుడు యువతలో మనం చూసినట్లయితే ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల వరకు వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు అని అంటే బీపీ, షుగర్లతో ఇవన్నిటితో ఎదుర్కొంటున్నారు. అలాంటిది మీరు ఈ డెబ్బై ఒక్క సంవత్సరంలో కూడా ఇంత ఫిట్గా ఉంటున్నారు. అసలు మీ ఆరోగ్య రహస్యం ఏంటిది?
అంటే చెత్త డబ్బాని ఇంట్లో పెట్టుకోలేదు, అంటే లోపల చెత్త డబ్బా లేదండి. అండ్ అంతర్ముఖం మొత్తం ఖాళీ పెట్టేస్తే ఇంకా ఆరోగ్యము అదే ఉంటుంది, ఆనందం అదే ఉంటుంది, సంతోషం ప్రతిదీ మన దగ్గరనే ఉంటుంది. అంటే ముప్పై ఏళ్ళు వచ్చే వరకే నేను రిటైర్డ్ అయిపోయినా అని అనుకునే మనస్తత్వం ఉండడం వల్ల తొందరగా వాళ్ళు వీక్ అయిపోతున్నారు. మనస్సు ఎప్పుడైతే వీక్ అవుతుందో శరీరం కూడా వీక్ అయిపోతుంది. అందుకని మనస్సును ఎప్పుడైతే ఫ్రెష్ పెడుతున్నా, ఇప్పుడు ఇవాళ నేను టెన్ ఇయర్సే అనగలుగుతున్నా, సెవెంటీ వన్ ఇయర్స్లో టెన్ ఇయర్స్లా ఉండగలిగే ఇంకా వందేళ్ళు వచ్చిన రిటైర్డ్ కాని మనస్థితి మన మనస్సులో ఉంది. దాన్ని మనం అనుకరించినట్టయితే కంపల్సరీ మనం ఇంకా యూత్లో మారగలిగే టైం ఉన్నది ఇంకా ముందట. అందుకని ఇవన్నీ మనిషి జీ జీవన దినచర్య మారాలి. దాన్ని మంచి విషయంలో మార్చుకుంటే వాళ్ళు కంపల్సరీ ఆరోగ్యంగా ఉండగలుగుతారని మాత్రం నేను నమ్ముతున్నాను.
అమ్మ, మీరు యోగా కూడా చేస్తారని మాకు తెలిసింది.
నేను యోగాలో, తర్వాత కరాటేలో కానీ ప్రతి ఆటలో గోల్డ్. ఎందుకు అంటే దినచర్యలో యోగా ఒక భాగం, కరాటే ఒక భాగం, ఎక్సర్సైజ్ ఒక భాగం. అట్లా ప్రతిదీ చేసుకుంటూ తినే అర్హత ఉంది అప్పుడు, లేకుంటే తినే అర్హతనే లేదు. ప్రతిదీ మనకు పెద్దలు ఎన్నో చెప్పారు, అవన్నీ మనం ఒక్కటి కూడా పాటించకుండా అన్నీ కావాలి అంటే కాదు. ప్రతిదీ మనం మనస్సును కనుక ఫ్రెష్ పెట్టాలి అంటే ఇవన్నీ చేయాలి కంపల్సరీ. అన్నీ తినాలి అనుకున్నప్పుడు కూడా మనం ఇవన్నీ చేస్తేనే తినే అర్హత ఉంది. తిన్నా కూడా వెంటనే ఖాళీ చేయాలనేది కూడా మనసులో లేకుండా కూడా చాలా పాడైపోతున్న మనుషులు. తిన్నది లోపల దాచుకోవడం అది బంద్ చేయాలి. తిన్నది ఎప్పుడైతే వెంటనే బయటకు పంపిస్తాడో వాడు ఆరోగ్యాన్ని ఎప్పటికి నూరేండ్లు బ్రతకచ్చండి. ఇది మాత్రం నేను రాసిస్తాను.
అమ్మ, మీరు ఇప్పుడు సాధించిన విజయాల గురించి అలాగే మీ కష్టాల గురించి ఒక్కసారి మాకు చెప్పండి అమ్మ.
అదే అయితే ఇది ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఆశపడకుండా ఎంతో కష్టాల కోరిస్తేనే ఒక మెడల్ వస్తుందండి. ఎందుకంటే ఎటు వెళ్ళాలన్నా ఖర్చుతో కూడిన పని. ఈ ఆటల వల్ల ఆరోగ్యం బాగుంటుంది.
అందుకని ఆటలు ఆడితే ఏమొస్తుంది అని చాలా మందికి ఇది ఒక నిర్లక్ష్యం అన్నమాట. అయితే ఈ ఆటల వల్ల ఏంటంటే నిత్య నూతనంగా ఏజ్ బార్ కాకుండా హాయిగా ఆనందంగా బ్రతికే టాలెంట్ ఈ ఆటలలో ఉందండి. ప్రతి వాళ్ళు ఆడగలిగితే ఆరోగ్యం వాళ్ళ సొంతం. అందుకని నేను ఎన్నో కష్టాలకు వచ్చి ఎటు వెళ్ళినా నాకు అసలు ఒక్క రూపాయి కూడా ఉండేది కాదు నిజం. కొన్ని డొనేట్సే, చాలా డొనేట్స్ తీసుకొని పాపం నాకు కొందరు బాగా సహాయం చేశారండి, వాళ్ళని నేను మర్చిపోను జీవితంలో. అట్లా పైసలకు ఎంత ఇబ్బంది పడ్డా మరి నేను ఒక ఇరవై సంవత్సరాలు ఎదురు చూసినా అండి. నేను ఇంటర్నేషనల్ వెళ్ళడానికి ఇరవై సంవత్సరాలు సెలెక్ట్ అయినా కూడా వెళ్ళలేకపోయినా, ఎందుకంటే డబ్బులు కూడా లేదు. ఇప్పుడు ఈ సంవత్సరం కొంచెం కూడినాయి, కొంత డొనేట్స్ కూడా పాపం డాక్టర్స్ కొందరు అందరూ చాలా హెల్ప్ చేశారండి, వాళ్ళని నేను మర్చిపోను. అయితే ఏంటి అంటే డబ్బులకు చాలా అవస్తున్నప్పుడు గవర్నమెంట్ కూడా మాలాంటి వాళ్ళను దృష్టిలో పెట్టుకొని గేమ్స్ కోటా అని కొంచెం మాకు కొంత ఎంకరేజింగ్ కొరకైనా కూడా గేమ్స్ కోటాలో ఇండ్లు కానీ ఏ సౌకర్యమైనా ఇవ్వచ్చు, వాళ్ళకు కాని పని లేదు. అందుకని ఇప్పుడు మేము ఇలా చేస్తున్నాం. ఎన్ని మెడల్స్ వచ్చినా ఇంత చేసినా గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించి వాళ్ళ ద్వారా మాకు ఒక చిన్న బహుమతి ఇచ్చినా కూడా పరేడ్ గ్రౌండ్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయేంత అవకాశం నాకు ఉన్నా కూడా నేను అక్కడికి పోలేను అంటే కారణం మాలాంటి వాళ్ళకి రెస్పెక్ట్ ఎక్కడుందండి? ఇన్ని గెలిచినా ఇప్పటి వరకు కూడా ఎవరైనా బయటకు తీసారా? ఏముంటుంది? అందుకని మాకు దయచేసి ప్రభుత్వం కూడా గుర్తించి మాలాంటి వాళ్ళకి ఏం సహాయం చేయాలనో తెలుసు తెలుసు వాళ్ళకు తెలిసినా కూడా పాపం వాళ్ళ పనులు వాళ్ళకు ఉన్నా కూడా కొంచెం మా మీద కూడా దృష్టి పెట్టాలని నేను మనస్ఫూర్తిగా, ఎందుకంటే నేను గేమ్స్ గ్రౌండ్లో చూస్తా కదా, మా గ్రౌండ్లో చాలా మందిని పేదవాళ్ళం చాలా మంది నిజం, ఇది నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా అండి, మనస్ఫూర్తిగా దయచేసి మాలాంటి పేదవాళ్ళందరికీ నెలకు ఇంత అని సహాయం చేయండి, పెన్షన్ లాగా. తర్వాత ముందు ఇంతకుముందు ఫస్ట్లో ఇద్దరు పది, అప్పుడు కొన్నేళ్ల క్రింద ఓ ఇరవై ఏళ్ళ క్రింద పెన్షన్ లాగా ఇద్దరు, ఇప్పుడు అసలు ఏం ఇచ్చుడు లేదు, వాళ్ళకి ఏం సహాయం చేసుడు లేదు. దయచేసి గవర్నమెంట్కి ఇది పెద్ద సమస్యే కాదు, మాలాంటి వాళ్ళని కొంత గుర్తించి వాళ్ళ కొంత ఎంకరేజింగ్ డబ్బులు ఇచ్చి ఎటన్నా వెళ్తామంటే ఇంటర్నేషనల్ వెళ్ళాలి, లక్షతో కూడిన పని, మాకు ఐదు వందలే ఉంటాయి, ఇక లక్ష పెట్టి ఎట్లా వెళ్తామండి? అందుకని దయచేసి నేను
అమ్మ నేను ఒకటి అడుగుతాను, ఇప్పటి వరకు మరి ఇంత పథకాలు సాధించారు కాబట్టి మీకు ఎలాంటి సహాయం కూడా అందలేదా?
అందలేదు అందలేదు అని నేను ఎవరిని ఎత్తి చూపుతలేనండి, అందలేదు, కానీ అందించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా, దయచేసి ప్రార్థన చేస్తున్నా నేను, అందించాలి, మాకు ఎంకరేజింగ్ అందించాలి దయచేసి. ఆడని వాళ్ళు ఆడనే లేదు, ఆడే వాళ్ళకు ఎక్కడికి వెళ్ళినా డబ్బులు ఇస్తే ఏమవుతుందండి అసలు? మేము ఎంత ఒక్కొక్క క్రికెటర్కు కొన్ని కోట్ల రూపాయలు వస్తున్నాయి, మాలాంటి వాళ్ళకు వెయ్యి రూపాయలు లేవండి నిజం. ఇంతవరకు ఒక వెయ్యి రూపాయలు గవర్నమెంట్ నుండి మేము ఆశపడలేదు, వాళ్ళు ఇవ్వలేదు కనుక మేము ఆశపడలేదు. ఆశ రోగం, అందుకని ఉన్న దాంట్లో సంబరపడుకుంటూ ఏదో మేము ముందుకెళ్ళి ప్రతి ఒక్క మెడల్ సాధిస్తే ఒక వన్ వంద ట్యాబ్లెట్లు వేసుకున్నంత ఆనందపడ్డాం. ఎందుకంటే మెడల్ అనేది ఆనందానికి చిహ్నం. అందుకని ఎవరో ఇస్తారని కాకుండా మేము మాది మేము ఆరోగ్యంగా ఉంటామనిగా ముందుకెళ్తున్నాం. కానీ మాలాంటి ప్లేయర్స్ అందరు ఎంతోమంది అండి. నిజం నేను మనస్ఫూర్తిగా ఈ సుమన్ టీవీ ద్వారా నేను కోరుతున్నా, గవర్నమెంట్ మాలాంటి ప్లేయర్స్కు, వెటరన్ అథ్లెటిక్స్ వాళ్ళకు, మరీ అందున వెటరన్ అథ్లెటిక్స్ వాళ్ళకు, పెద్దవాళ్ళు ముసలోళ్ళం ఎనభై ఏళ్ళు వచ్చినా ఆడుతున్నాం, వాళ్ళకి ఏమాత్రం డబ్బులు లేక కూడా వస్తున్నారు పాపం. నిజంగా వాళ్ళకు డబ్బులు సహాయం చేయాలండి మీరు. మాకు ఇంటర్నేషనల్ వెళ్ళాలని ఉంది ఇంకా, అందుకని మాకు దయచేసి మాకు డబ్బులు కావాలి కావాలి.
సో అమ్మ, మీరు రీసెంట్గా ఇంటర్నేషనల్ స్థాయిలో మీరు పతకాలు గెలిచారు కదా.